B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండల కేంద్రంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో మండల టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రజాధనాన్ని గౌరవ వేతనం పేరుతో 5,000 రూపాయలతో వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి వైసీపీ పార్టీ కార్యకలాపాలు చేయించుకుంటుంటే, ఎన్నికల కమిషన్ వాలంటీర్లను వైసీపీ కార్యకర్తలుగా భావించి ఎన్నికలకు దూరంగా ఉండాలని ఆదేశిస్తే, దానిని రాజకీయం చేస్తూ అవ్వతాతలకు పెన్షన్ అందకపోవడానికి తెలుగుదేశం పార్టీ కారణమని టీడీపీ పార్టీపై బురద జల్లడం దారుణమని అన్నారు. అవ్వతాతలకు, వృద్ధులకు పెన్షన్ ఇవ్వడానికి సచివాలయం సిబ్బంది ఎందుకు ఇంటి వద్దకు పోయి ఇవ్వలేకపోతున్నారని ప్రశ్నించారు. ఈ సమావేశంలో జీవీఎన్ శేఖర్ రెడ్డి, ఇరువురు శ్రీధర్ రెడ్డి, వినీల్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి వాలంటీర్లు కాబట్టి ఈ 2 నెలలు వాళ్ళ చేత పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని ఆపండి అని చెప్పి ఈరోజు ఎన్నికల కమిషన్ చెప్తే దాన్ని వైసీపీ నాయకులైతే ఏమి, వాళ్ళ ఎమ్మెల్యేలు అయితే ఏమి, దాన్ని చంద్రబాబు నాయుడు గారికి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు దాన్ని ఆపాదిస్తూ ఈరోజు వాళ్ళే దాన్ని ఏదో పెద్ద కిరీటం తీసుకోవాలని చెప్పి ఒక భయోత్పాతాన్ని పెన్షన్దారులకి కలగజేస్తూ ఉండరు. ఈరోజు మీరు సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చారు. ఆ సచివాలయంలో దాదాపు 12 మందిని మీరు పెట్టుండరు. ఒక్కొక్క సచివాలయంలో మహా అంటే ఒక 200 నుంచి 300 పెన్షన్లు మాత్రమే ఉంటాయి. 12 మంది స్టాఫ్ మీ సచివాలయంలో ఉన్నప్పుడు ఒక్క రోజులో ఆ 200 మందికి 300 మందికి 2-3 గంటల్లోనే మీరు పంచొచ్చు. కానీ దాన్ని మాత్రం పక్కన పెట్టేసి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దీన్ని ఆపాదించడం సరైనది కాదు. ఈరోజు మీరు కోర్టుకు వెళ్ళారు. ఈరోజు నిన్న హైకోర్టు కూడా అదే విధమైన తీర్పు ఇచ్చింది. ఎన్నికల కమిషన్ ఏదైతే ఇచ్చిందో దాంట్లో మేము జోక్యం కల్పించుకోలేము. ఎన్నికల కమిషన్ ఇచ్చింది వాస్తవమే కదా, మీ కాడ సచివాలయ వ్యవస్థ ఉంది కదా, దాంట్లో పనిచేస్తున్నారు కదా, వాళ్ళ చేత పెన్షన్లు పంపించమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మీరు దాన్ని ఏదో మీ వాలంటీర్ల చేత లేదా మీ కార్యకర్తల చేత ఒక ఇద్దరిని మంచం మీద పడుకోబెట్టి ఏదో వాళ్ళని తీసుకొని పోయేసేసి పెన్షన్లు ఇప్పించేసి అక్కడ కూడా మీరు ఏదో కిరీటం పొందాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రాబోయే 2 రోజులు 2 నెలల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాబోయేది ఖాయం. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి 4,000 రూపాయల పెన్షన్ ప్రతి నెల 1వ తేదీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో రాబోయే 2 నెలల్లో పెన్షన్లు ప్రతి ఒక్కరు కూడా పంచుతారు. ఇప్పుడు కూడా ఈ సచివాలయ వ్యవస్థను పెట్టి నిన్నటి నుంచి కొన్ని గ్రామాల్లో పంపిణీ మొదలుపెట్టారు. ఇప్పటికైనా కానీ అన్ని గ్రామాలలో సచివాలయ వ్యవస్థ ద్వారా ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలని చెప్పి, ఒకవేళ ఏదైనా కొంతమంది సచివాలయం దగ్గరికి వచ్చినా కూడా ఈ ఎండకి వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళకి ఏదన్నా కనీసం ఒక షామియానా వేయడమో ఏదో ఒకటి ప్రభుత్వం ద్వారా వాళ్ళకి చేసి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కోవూరు నియోజకవర్గంలో రాబోయే 40 రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికలలో గత 5 సంవత్సరాలలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కోవూరు నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందిందో అందరికీ కూడా తెలుసు. ఈ 5 సంవత్సరాలలో ఇక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాఫియాల సామ్రాజ్యము, అవినీతి సామ్రాజ్యం తప్పితే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది కూడా ఎక్కడా జరగలేదు. రాబోయేటటువంటి రోజుల్లో ప్రశాంత్ రెడ్డి గారు ఒకే మాట పదే పదే చెప్తా ఉన్నారు, అవినీతి రహిత పాలన కోవూరు నియోజకవర్గానికి అందిస్తాము, అవినీతి అరాచక లేని పాలన మేము కోవూరు నియోజకవర్గానికి అందిస్తామని చెప్పి ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు ప్రతి ఎన్నికల సభలో హామీ ఇస్తా ఉన్నారు. వాళ్ళేమి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి సంపాదించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళకి ఆల్రెడీ సంపాదించుకోవాల్సిన దానికంటే ఎక్కువ వాళ్ళ దగ్గర సంపద ఉంది. ఆ సంపదను కూడా ప్రజల కోసం గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు, మినరల్ వాటర్ ప్లాంట్ రూపంలో అయితే ఏమి, గుడుల పరంగా అయితే ఏమి, వాళ్ళు అన్నీ కూడా చేస్తా ఉన్నారు. వాళ్ళ విజయాన్ని ఎవరూ కూడా ఆపలేరు. కోవూరు నియోజకవర్గంలో 50,000 ఓట్ల పైచిలుకు తేడాతో ఈరోజు ఈసారి ప్రసన్న కుమార్ రెడ్డి ఓడిపోయేది ఖాయం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా అధికారం చేపట్టడం ఖాయం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అబద్ధపు ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ పెన్షన్లు పంచనీయడం లేదనైతే ఏదైతే మీరు చెప్తున్నారో ఆ అబద్ధ ప్రచారాన్ని ఎక్కడైనా మీరు ఖండించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరితగతిన రేపు ఎల్లుండి లోపల పెన్షన్లు అందరికీ కూడా వాళ్ళ ఇళ్లకెళ్ళి ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కొడవలూరు మండలం తరఫున కోరుకుంటున్నాం.